హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మన దేవరలంక అనే సస్పెన్స్ థ్రిల్లర్లోని మూడవ ఎపిసోడ్ని మొదలు పెట్టేసుకుందాం. ఎపిసోడ్ త్రీ ఇలా మొదలవుతుంది. విరాట్ అలా డ్రోన్ని పైకి ఎగరవేయగానే విరాట్కి అక్కడ నాలుగు దేవాలయాలు ఉన్నట్లు కనపడతాయి. ఆ నాలుగు దేవాలయాల నుంచి నాలుగు కిరణాలు బయటకు వస్తూ ఉంటాయి. అయితే విరాట్ సీత అండ్ జేతో ఇక్కడి నుంచి మనం ఏదో ఒక గుడికి వెళ్ళాలి, అప్పుడే అక్కడ ఏం ఏమవుతుందో మనకు తెలుస్తుంది. వెంటనే అక్కడికి దగ్గరగా ఉన్న ఒక గుడికి బయలుదేరి వెళ్తారు. కొంచెం సేపు నడిచాక గుడికి చేరుకుంటారు. అయితే సీత ఆ గుడి గురించి డైరీలో రాసిందని చెప్తుంది. వెంటనే డైరీ ఓపెన్ చేసి ఆ గుడికి సంబంధించిన పేజీని ఓపెన్ చేస్తుంది. అందులో వెనక వైపు నుంచి ఒక దారి ఉందని, అక్కడ ఒక గుహ కనిపిస్తుందని చెప్తుంది. తరువాత వాళ్ళు ముగ్గురు ఇంకా మరియు మ్యాక్స్ గుడి వెనక వైపు భాగానికి వెళతారు. ఇక్కడ ఉన్న గుహ లోపలికి వెళ్తారు. కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక డోర్ లాగా కనిపిస్తుంది. ఆ డోర్ మధ్యలో ఒక చిన్న చంద్రుని ఆకారం అచ్చు ఉంటుంది. ఆ అచ్చు చూడగానే సీత, విరాట్ నీ మెడలో ఉన్న లాకెట్ సింబల్ లానే ఉంది ఇది, దీని గురించి ప్రొఫెసర్ కూడా ఈ డైరీలో రాశారు, ఇది నీకు ఎక్కడిది అని అడుగుతుంది. దానికి విరాట్, చిన్నప్పుడు మా అమ్మ ఈ లాకెట్ నా మెడలో వేసింది, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ లాకెట్ని తీయవద్దని చెప్పింది. దీన్ని మా నాన్నగారు ప్రొఫెసర్ చేతికి ఇచ్చి మా అమ్మకి ఇవ్వమని చెప్పారు. మా నాన్నగారి జ్ఞాపకంగా ఉన్నది ఇది ఒక్కటే నా దగ్గర. ఓకే సీత, ఇప్పుడు దీంతో నేనేం చేయాలో చెప్పు అని విరాట్ అడుగుతాడు. సీత ఆ లాకెట్ తీసి ఆ చంద్రుని ఆకారం అచ్చులో పెట్టు అని అంటుంది. అప్పుడు విరాట్ ఆ లాకెట్ని తీసి ఆ చంద్రుని ఆకారం మధ్యలో పెడతాడు. వెంటనే ఆ డోర్ ఓపెన్ అవుతుంది. ఆ డోర్ తెరుచుకోగానే అక్కడ చాలా విచిత్రంగా ఉంటుంది. అది ఒక సీక్రెట్ స్టోరేజ్ రూమ్ లా కనిపిస్తుంది. అందులో కొన్ని అరుదైన మొక్కలు మరియు కొన్ని అరుదైన జాతి జంతువులు అద్దంలో దాచబడి ఉంటాయి. వాడు వెంటనే మ్యాక్స్, బాస్ ఇక్కడ నాకు ఏదో తెలిసిన వాసన వస్తుంది, మీ దగ్గర నుంచి వచ్చే వాసన ఇక్కడ వచ్చే వాసన నాకు ఒకేలాగా అనిపిస్తుంది, రండి ఏంటో చూద్దామని అంటుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక రూమ్ వస్తుంది. ఆ రూమ్ మధ్యలో ఒక గ్లాస్ బాక్స్లో ఒక మనిషి ఉంటాడు. వెంటనే విరాట్ అది చూసి, అది మా నాన్నలానే ఉన్నారే, రండి తొందరగా అని అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గ్లాస్ బాక్స్ని బద్దలు కొడతారు. ఆ గ్లాస్ బాక్స్లోంచి మనిషి బయటకు వచ్చి ఎవరిని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉంటాడు. వెంటనే సీత, ఓ మేం మాట్లాడేది మీకు అర్థమవుతుందా అని అడుగుతుంది. వెంటనే ఆ పెద్ద మనిషి నెమ్మదిగా కళ్ళు తెరిచి విరాట్ వైపు చూస్తాడు. విరాట్ మెడలో ఉన్న లాకెట్ని చూసి, విరాట్ నువ్వు నిజంగానే వచ్చావు, నేను ప్రొఫెసర్తో చెప్పాను కదా నిన్ను రావద్దని. కానీ విరాట్ అదేమీ పట్టించుకోడు. వాళ్ళ నాన్నని హగ్ చేసుకొని ఏడుస్తూ, నాన్నగారు ప్రొఫెసర్ మీకు ఏం జరిగిందో అంతా ఈ డైరీలో రాసి ఇచ్చి మరణించారు.
అతని కోరిక మేరకు నేను ఈ దీవికి వచ్చాను. ప్రొఫెసర్, మీరు చనిపోయారు అని అనుకుంటున్నారు, కానీ మీరు బ్రతికి ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటాడు. అమ్మ చాలా సంతోషిస్తుంది అని అంటాడు. అసలు మీరు ఈ దీవి ఎందుకు వచ్చారు, ఏం జరుగుతుంది ఇక్కడ అని చాలా ఆశ్చర్యకరంగా విరాట్ వాళ్ళ నాన్నగారిని ప్రశ్నిస్తాడు. అప్పుడు విరాట్ వాళ్ళ నాన్న అసలు ఏం జరుగుతుందో చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నెక్స్ట్ ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఉండబోతుంది, మరిన్ని సస్పెన్స్ తోటి. ఏం జరుగుతుంది అని మీకు అనిపిస్తుంది? మాకు తెలియజేయాలంటే మా వీడియోస్ కింద కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ మీకు బాగా నచ్చినట్లయితే please like, comment, share and subscribe to our channel.